పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి దైవ ప్రజలారా, మీ అందరినీ కూడా జపమాల మాత మాసం మే నెల 7వ రోజు వాక్య ధ్యానాంశానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి విశ్వాసులారా, మనము నేడు పరిశుద్ధ మరియమాతను మహావిరక్తిగా ఉండడి మాత అనే అంశంతో గౌరవిస్తూ ఈ అంశము గురించి కొద్ది క్షణాల పాటు ధ్యానించుకుందాం. పరమగీతము 4వ అధ్యాయము 12వ వాక్యం. నా సోదరి నా వధువు అన్యులను ప్రవేశింపరాని సొంత ఉద్యానము వంటిది, అన్యులు సేవింపరాని సొంత జలధార వంటిది. ప్రియమైనటువంటి దైవ ప్రజలారా, దైవకుమారుని జనని మరియా, పావన మరియమాత, మహావిరక్తిగా ఉండెడు మాత. నేటి నవీన యుగములో పవిత్ర జీవితం, విరక్తత్వం అన్న మాటలే కనపడడం లేదు, వినిపించడం లేదు. అంతేకాక వివాహ బంధానికి ఉన్న విలువ కూడా మరుగున పడుతూ ఉంది. సొదొమ గొమొర్రా ప్రజల వలె ఆధునిక మానవులు పాపాంధకారపు జీవితానికి బానిసలగుచుండగా, మరోవైపు దేవుడు పవిత్రమైన జీవితానికి పర్యాయపదంగా అపురూపమైన మాతృకగా పరిశుద్ధ మరియమ్మ గారిని మన ఎదుట నిలుపుతూ ఉన్నారు. మరియమాత విరక్తత్వమే మనకు మహా ఆదర్శమని చెబుతూ ఉన్నారు. మరియమ్మ గారు కేవలం యేసుకు జన్మనిచ్చినప్పుడు మాత్రమే కాక, యేసుకు జన్మనివ్వక పూర్వమే, తర్వాత కూడా ఆమె విరక్తత్వమునకు సాక్షిభూతంగా జీవించింది. దీన్ని గురించినటువంటి కొన్ని ఆధారాలని మనం బైబిల్ గ్రంథములో చూడవచ్చు. పరిశుద్ధ కన్యమరియ మాతకి వసకబడిన బిరుదులలో మహావిరక్తిగా ఉండడి మాత అన్న బిరుదు చాలా గొప్పది. దీని గురించి పునీత లూకా గారు రాసిన సువార్తలో మనకు కనిపిస్తుంది. పరిశుద్ధాత్మ నీపై వేంచేయును, సర్వోన్నత శక్తి నిన్ను ఆవరించును, అందుచే ఆ పవిత్ర శిశువు దైవకుమారుడని పిలువబడునని లూకా శుభవార్త 1వ అధ్యాయము 35వ వాక్యములో దేవుని యొక్క వాక్యం. మెస్సయ్య తన కుమారుడిగా ఉద్భవించడానికి దేవుడు అనుమతించడం వలన సంతోషించిన మరియ తనకు లభించినటువంటి అపురూపమైన భాగ్యాన్ని గౌరవిస్తూ తన భర్త అయిన యోసేపుతో శారీరక సంబంధానికి అతీతంగా సహజీవనం కొనసాగించారు. ఆమె హేతువు చేతనే మనం ఆమెను మహావిరక్తిగా ఉండడి మాత అని సంబోధిస్తూ ఉన్నాం. ప్రియ విశ్వాసులారా, మహావిరక్తిగా ఉండడి మాత అన్న తెలుగు సంబోధన లతీను భాషలో మతే చస్టిస్మా అనే సంబోధనకు అనువాదం.
లటిన్ క్రియాపదం చర్యాకు రహిత విముక్తి అన్నవి సాధారణ అర్థాలైతే, విరక్తత్వముతో విరక్తిగా ఉండటం అన్న అర్థం కూడా స్ఫురిస్తుంది. బైబిల్ పరిభాషలో విరక్తిగా ఉండటం అన్నది లైంగిక అనాసక్తిని సూచిస్తుంది. పరిశుద్ధ మరియమ్మ గారికి ఉన్న తదుపరి సంబోధనలు నిర్మలమైన మాత, కన్యత్వము చెడిన మాత అన్నవి. మహావిరక్తిగా ఉండడి మాత అనే బిరుదు నుంచి రూపొందినవే ఇవని మనకు తెలుస్తుంది. ప్రముఖ ప్రొటెస్టెంట్ అయినటువంటి వేదపండితుడైనటువంటి మార్టిన్ లూథర్ కూడా పరిశుద్ధ మరియమ్మ గారిని నిత్య కన్యకగా అంగీకరించారన్న విషయం మనకు తెలుసు. కాబట్టి దేవుడే కేవలం ఆత్మశుద్ధిని మాత్రమే కాక శారీరక శుద్ధిని కూడా ఆశిస్తాడు. ఇదే విషయాన్ని పరిశుద్ధ పౌలు గారు కొరింథీ రాసిన లేఖలో మనకు తెలియపరుస్తూ ఉన్నారు. మీ శరీరములు క్రీస్తు దేహములోని అవయవాలని మీకు తెలియదా? క్రీస్తు దేహములోని అవయవాలను ఒక వేశ్య అవయవాలుగా నేను చేయుదునా? ఎన్నటికి నీ జరగదని 1వ కొరింథీ పత్రిక 6వ అధ్యాయము 15వ వాక్యంలో తెలియపరుస్తున్నారు. అలాగే ఎవడైనా దేవుని ఆలయాన్ని ధ్వంసము చేసినచో దేవుడు వానిని ధ్వంసము చేయునని 1వ కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 17వ వాక్యంలో కూడా పౌలు గారు తెలియపరుస్తున్నారు. కనుక ప్రియమైనటువంటి దేవుబిడ్డలారా, దేవ చిత్తాన్ని తెలుసుకుని తన జీవితాన్ని పవిత్రమైన కానుకగా దేవునికి సమర్పించుకునుట మరియ ఎన్నుకున్న మార్గం, విరక్తత్వం. ఆమె నిత్యము దేవుని సంకల్పం ప్రకారం చేయటములోనే నిమగ్నమై ఉండడం ద్వారా సంపూర్ణ పవిత్రతను సాధించారు. తద్వారా పాప కళంకముతో నిండిన ప్రపంచములో పవిత్ర విరక్తత్వమూర్తిగా జీవితం సాధ్యమే అని నిరూపించారు. ఈనాడు ఆ మహా విరక్తిగా ఉండే మాత యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా మనము కూడా ఈ లోకాన్ని, శారీరక వ్యామోహాలని, విముక్తిని విరక్తించుకుంటూ మరియ తల్లిలాగా, మహా విరక్తిగా ఉండే మాతలాగా జీవిస్తూ మన పవిత్ర జీవితాన్ని ధన్యము చేసుకుందాం. అలాంటి కృప మనందరికీ ప్రభు దయచేయునుగాక. ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. త్రిత్వేక సర్వేశ్వరుడు, పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మనలందరినీ దీవించి కాపాడునుగాక. ఆమేన్. God bless you all.